ముందుగా చెప్తున్నా, ఆర్టీఓలకు బ్రేక్ ఇన్స్పెక్టర్లకు సంపద్దండి. ఒకవేళ ఇన్సూరెన్స్ ఉందో ట్యాక్స్ ఉందో తెలియదు, ముందర ఒక్కడే కూర్చుండేటట్టుగా ఏం ప్లాన్ చేస్తారో చేయండి. నేను మటుకు మా ఊర్లో జనవరి నుంచి మొత్తం చెక్ చేసి బండ్లను ఆర్డర్లు చేపిస్తా, ఆల్టరేషన్ చేపిస్తా. ఎవరన్నా ముందర కూర్చోబెట్టుకుంటే వాని బైక్ వాని ఇది తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో సరెండర్ చేస్తారు. అంతేగాని కొన్ని స్ట్రింజెంట్ రూల్స్ రావాలా. నేను జనవరి నుంచి ఇంకోటి కూడా అనుకుంటున్నా, మోటార్ సైకిల్ లైసెన్స్ ఉండదు, వాడికి ఇన్సూరెన్స్ ఉండదు, ట్యాక్స్ అంటే ముందే కట్టి. అదేనా నేను చెప్పేది, ఇన్సూరెన్స్ క్లెయిముల కోసము at the time of registration చేసిన ఇన్సూరెన్స్ కూడా కట్టేయండి కనీసం ఒక 5 ఏళ్ళు. 5 ఏళ్ళు చూడలేకున్నాం. నాకు రాత్రి కూడా ఫోన్ వచ్చిందంటే నాకు అనుమానం ఏదో ఒకటి, నేను ఎప్పుడు ఫోన్ ఆఫ్ చేయను. దయచేసి నేను చెప్తే ఏదో అంతా ఏదో ఇంకోటి మాట్లాడతారు, లేదా స్టీరింగ్ ఆటోలు లేండి, అవి అట్టట్టు తిరుగుతాయి. ఎందుకు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో వాడు ఎక్స్పెక్ట్ చేస్తాడు తిరుగుతుంది లేని, వాడు ఎక్స్పెక్ట్ చేసినట్టు నేను ఇక్కడ పక్కన కూర్చునేవాడు ఆటంకం చేస్తే అయితానే. నా బాధ అంతా అదే. ఏమని అంటే ఏందబ్బా ఈ నా కొడుకు ఆ నా కొడుకు వీడు చెప్పింది తినాలా నా కొడుకు అంటారు. ఎస్, మీరు చేయనప్పుడు మేము చేయాలి, మా ఊరికి, మా ఊరు జనాని కోసం నేను చేయాలి. నేనైతే వదిలిపెట్టాను. జనవరి 1 నుంచి చాలా స్ట్రింజెంట్కుంటుంది. మేము బతకద్దండంలే. వాడు 300 సాయంత్రం తీసుకుపోతే వాటిలో అన్నం దొరుకుతుంది, వాటి పిల్లలకి అన్నం పెడతారు. ఇవన్నీ మాకు బాగా తెలుసు కష్టాలు. But we have to change some rules. అదే దుబాయ్లో నువ్వు ఒక బాటిల్ దాంట్లో లేకపోతే 200 దిరామ్స్ కట్టాలా. సింగపూర్లో ఉత్క చూయింగం తింటేనే ఫైన్ 250 సింగపూర్ డాలర్స్ కట్టాలా. See, everywhere there are fines. ఒకటి భయం ఉండాలి, డబ్బులు కట్టాలా అని. అదే కేటీఆర్ అక్కడ ఏం చేస్తే మీరు లేన్ దాటిపోయి మీరు ఇవన్నీ, ఎస్పెషల్లీ తెలుగుదేశం ఆఫీస్ బ్రహ్మానంద స్టేడియం దగ్గర ఎన్ని రోడ్లు ఉన్నాయనుకుంటున్నారు? 8 రోడ్లు. వాడు ఏంలే, ఏడ సందు ఉంటాడు దూరుతాడు. అప్పుడు ఏం చేసినాడా? మీరు ఎట్లంటా పోతే 7,000 8,000. ఆడ ప్రజలు మైక్ ఇస్తే ఏందప్పా 7,000 కట్టాలంట, కట్టాలంటే రూల్ ఫాలోగా. tadipatri రూల్ మారుస్తా. నేను చెడ్డైనా పర్వాలే, నేను భయపడ్ను. చెప్పినా చెత్త బయటేస్తే ఏం చేయాలి? ఫైన్ కాదు, నీళ్లు కట్ చేస్తా. చక్కగా వస్తారు. మేమంతా కష్టపడేది ప్రజలు సుఖపడాలని, కష్టపెట్టాలని కాదు. రెండోసారి కరెంటు తీస్తా, ఏమి ఎందుకు ఫైన్ అంటే ఫైన్, నేను ఫైన్ అయినా. స్ట్రింజెంట్ యాక్షన్. నీళ్లు లేకపోతే ఏం చేస్తారు? ఏదో పక్కింట్లో ఎన్ని రోజులు పట్టుకుంటారు? అందరూ బాగా తొట్లు పెట్టుకున్నారు పైన మోటార్లు పెట్టి. నేను జనవరి నుంచి మటుకు అదే ప్యాంప్లెట్ రేపు రిలీజ్ అవుతుంది, వద్దనుకుంటే నన్ను ఊరు నుంచి పంపించమని చెప్పిన. ఇదే.